హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లల కోసం అయితే ఇలా బనానా జ్యూస్ చేస్తున్నాను. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఏమన్నా అమ్మ తింటాకని అడుగుతారు కదా, బనానాలు అయితే ఉన్నాయి, వాటితో జ్యూస్ చేద్దామని చేస్తున్నాను. మార్నింగే బనానా తినేళ్ళమంటే అవి నల్లగా ఉన్నాయంట, మచ్చలున్నాయి తినరు, మచ్చలున్నాయి వద్దంటారు. ఇలా జ్యూస్ చేస్తే తాగుతారని ఇప్పుడైతే జ్యూస్ చేస్తున్నాను. మూడేమో చక్కెరకేళి, రెండేమో నార్మల్ బనానా అయితే తీసుకున్నాను. దానిలోనే తీపి సరిపడా షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఇదే జ్యూస్ బయట తాగాలంటే 60 రూపీస్ లేనిదే జ్యూస్ లేదు. ఇలా బనానాలు తినమంటే పిల్లలు తినట్లేదు కదా, ఇలా జ్యూస్ అన్నా చేసిద్దామని ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. షుగర్ వేసిన తర్వాత కూల్ వాటర్ కూడా కొంచెం పోసి ఇంకా గ్రైండ్ చేశాను అనమాట. బనానాలు బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగానే కాచి చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు అయితే మీగడ రాకుండా పోసుకోవాలి. పాలు కూడా పోసి ఇంకొకసారి గ్రైండ్ చేయాలన్నమాట. అప్పుడు బాగా పాలు కూడా దానిలో కలిస్తే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంకా వేరే ఏమీ కలపట్లేదండి. బనానాలు, వాటరు, పాలు, షుగరు ఇంతే. సింపుల్గా ఇంట్లోనైతే ఇలా బనానా జ్యూస్ అయితే రెడీ చేశాను. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. పిల్లలు రావడానికి ఇంకా టైం ఉంది కాబట్టి కూలింగ్ తక్కువ ఉండిద్దని ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇది ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లోనే బనానా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.